యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులకు మేలు.
ఎలా ఏంటి?
సో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి యాభై రెండు వేల మంది ఉద్యోగులకు సీఎం వైఎస్ జగన్ మేలు చేశారని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ మ్యాంగో, mango,
మల్లాది విష్ణు చెప్పారనమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే R T C S C S T employees welfare association ఆధ్వర్యంలో అసోసియేషన్ రాష్ట్ర ప్రథమ మహాసభ విజయవాడలో జరిగిందనమాట.
mango తర్వాత ఇంకా ఆరెంజ్, ఆరెంజ్, ఆరెంజ్,
ఇందులో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ బుజ్జి, ప్రధాన కార్యదర్శి నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వెల్లంపల్లి, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు మల్లాది విష్ణు, మేయర్ ఆయన భాగ్యలక్ష్మి రాయన భాగ్య భాగ్యలక్ష్మి ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
నువ్వేమన్నా అవ్వాలనుకుంటున్నావు? టీచర్
సో ఇందులో వీరిలో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చినట్లయితే వాటిని పరిష్కరిస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట.
టీచింగ్. ఇంకోటి బిజినెస్ మ్యాన్.
సో మొత్తం మీద సీఎం జగన్ గారికి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. ఎందుకంటే యాభై రెండు వేల మంది ఉద్యోగులకు మేలు అయితే చేశారని చెప్పేసి వీరైతే కొనియాడుతూ ఉన్నారు.
డైనమైట్ బొమ్మ వంద. నేను జీరో చెప్తాను.
సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించిన ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు.
స్టాప్ అంటుంది. స్టార్ట్.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.
స్టార్ట్.